Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
సింహరాశి జాతకులకు జులై 2025 మాసఫలాలను పరిశీలించినప్పుడు గ్రహాల యొక్క సంచార స్థానాలను బట్టి ఈ నెల మీకు కొంతమేర మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రతికూలతలు ఎదురైనప్పటికీ కొన్ని విషయాలలో గ్రహాల అనుకూలత మీకు ఉపశమనాన్ని, మార్గదర్శనాన్ని చూపిస్తుంది. జీవితంలోని ప్రతి ముఖ్యమైన అంశంలోనూ జాగ్రత్తగా, ప్రణాళికాబద్ధంగా అడుగులు వేయడం ద్వారా ఈ మాసాన్ని మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. రాశిచక్రంలో ప్రత్యేక స్థానాన్ని కలిగిన సూర్యభగవానుడిచే పాలించబడే ఈ రాశివారికి ఆత్మవిశ్వాసం, నాయకత్వ పటిమ సహజంగానే ఉంటాయి. అయితే ఈ నెలలో గ్రహాల ప్రభావం వలన మీ సహజ లక్షణాలకు కొన్ని పరీక్షలు ఎదురుకావచ్చు. ఓర్పు, సహనం, సరైన నిర్ణయాలు తీసుకోవడం వంటివి ఈ మాసంలో మీకు అత్యంత అవసరమైనవిగా గ్రహించాలి. కుటుంబం, వృత్తి, వ్యాపారం, విద్య, ప్రేమ, వివాహం, ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలలో ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో వివరంగా పరిశీలిద్దాం. మీ వృత్తి జీవితాన్ని పరిగణనలోకి తీసుకుంటే ఈ మాసం మీకు సంతృప్తికరమైన ఫలితాలనే అందించబోతుంది. దీనికి ప్రధాన కారణం మీ వృత్తి స్థానానికి అధిపతి అయిన గ్రహం నెలలో అధిక భాగం వృత్తిగృహంలోనే సంచరించడం. ఇది ఒక శుభప్రదమైన యోగంగా చెప్పుకోవాలి. వృత్తిగృహంలో దాని అధిపతి ఉండటం వలన మీ ఆలోచనలు, శక్తి సామర్థ్యాలు పూర్తిగా మీ వృత్తి మీదే కేంద్రీకృతమై ఉంటాయి. మీరు చేసే పనిలో స్థిరత్వం, స్పష్టత ఏర్పడతాయి. అనవసరమైన గందరగోళాలకు, అపార్థాలకు తావుండదు. పై అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారు మీ పనితీరును గమనించి ప్రశంసించే అవకాశం ఉంది. మీ అంకితభావం, కష్టపడి పనిచేసే తత్వం మీకు మంచి గుర్తింపును తీసుకువస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు, ప్రాజెక్టులు ఈ మాసంలో ముందుకు సాగుతాయి. వాటిని పూర్తి చేయడానికి అవసరమైన వనరులు, సహకారం మీకు లభిస్తాయి. సహోద్యోగులతో సఖ్యతగా మెలగడం ద్వారా, జట్టుగా పనిచేయడం ద్వారా మీరు మరింత ఉత్తమమైన ఫలితాలను సాధించగలుగుతారు. అయితే అతిగా ఆత్మవిశ్వాసానికి పోవడం, ఇతరుల సలహాలను పెడచెవిన పెట్టడం వంటివి చేయకూడదు. వినయంతో కూడిన ప్రవర్తన, అందర్నీ కలుపుకుపోయే తత్వం మీ వృత్తిపరమైన ఎదుగుదలకు మరింత దోహదపడతాయి. మొత్తంగా చూస్తే చిన్న చిన్న సవాళ్లు ఎదురైనా మీ వృత్తి జీవితం ఒక గాడినపడి సంతృప్తికరంగా ముందుకు సాగుతుంది. వ్యాపార విషయానికి వస్తే ఈ మాసం మిశ్రమ ఫలితాలను అందించనుంది. సాధారణంగా వ్యాపార కార్యకలాపాలకు ఈ సమయం చెడుగా ఏమీ లేదు. ప్రస్తుతమున్న వ్యాపారాన్ని యథావిధిగా కొనసాగించడానికి ఎటువంటి పెద్ద ఆటంకాలు ఉండకపోవచ్చు. అయితే విదేశాలతో సంబంధమున్న వ్యాపారాలు చేసేవారు, ముఖ్యంగా విదేశీ కంపెనీలతో భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు కలిగిన వ్యక్తులు ఈ నెలలో అత్యంత అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. కమ్యూనికేషన్లో అపార్థాలు, డాక్యుమెంటేషన్లో లోపాలు, చట్టపరమైన చిక్కులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి.
తొందరపాటుతో చేసే ఒప్పందాలు భవిష్యత్తులో నష్టాలకు దారితీయవచ్చు. అలాగే ఈ మాసంలో వ్యాపారంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయడానికి ఇది సరైన సమయం కాదు. మార్కెట్లో కొత్త ఉత్పత్తిని విడుదల చేయాలనుకున్నా, వ్యాపారంలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టాలనుకున్నా, లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాలనుకున్నా కాస్త వేచి చూడటం మంచిది. మీ వ్యాపారంలో అజాగ్రత్తకు, నిర్లక్ష్యానికి ఎంతమాత్రం తావు ఇవ్వకూడదు. చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీసే ప్రమాదం ఉంది. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా అప్పులు ఇవ్వడం, తీసుకోవడంలో జాగ్రత్త వహించాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తమ భాగస్వామ్యులతో పారదర్శకంగా ఉండాలి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని వెంటనే సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే వ్యాపారంలో పెద్దగా నష్టపోకుండా ఈ నెలను గడపవచ్చు. విద్యార్థుల విషయానికి వస్తే జూలై మాసం మీకు సగటు లేదా సగటు కంటే మెరుగైన ఫలితాలను అందించే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రాథమిక విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు ఈ నెల కొద్దిగా బలహీనంగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించడం, చదివిన విషయాలు సరిగ్గా గుర్తుండకపోవడం, చదువుపై ఆసక్తి తగ్గడం వంటి సమస్యలు ఎదురుకావచ్చు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. వారిని ఒత్తిడికి గురిచేయకుండా స్నేహపూర్వకంగా చదువు యొక్క ప్రాముఖ్యతను వివరించి ప్రోత్సహించడం ద్వారా మంచి ఫలితాలను రాబట్టవచ్చు. అయితే దీనికి పూర్తి విరుద్ధంగా ఉన్నత విద్యానభ్యసిస్తున్న వారికి, పరిశోధనలు చేస్తున్న విద్యార్థులకు ఈ మాసం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గ్రహాల అనుకూలత వలన మీ మేధోశక్తి పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు విశేషమైన విజయాన్ని సాధించే అవకాశం ఉంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశాలలో విద్యానభ్యసించాలని ప్రయత్నిస్తున్న విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయం. వారి ప్రయత్నాలు ఫలించి మంచి విశ్వవిద్యాలయాలలో ప్రవేశం లభించే సూచనలు బలంగా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు వారి స్థాయిని బట్టి ఫలితాలను అంచనా వేసుకుని తదనుగుణంగా కృషి చేయవలసి ఉంటుంది.
ఇక మీ ప్రేమ మరియు వైవాహిక జీవితాన్ని పరిశీలిస్తే ఈ మాసం మిశ్రమ అనుభవాలను తీసుకురానుంది. మీ పంచమ స్థానానికి అంటే ప్రేమ స్థానానికి అధిపతి అయిన బృహస్పతి యొక్క స్థానం ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. బృహస్పతి అనుగ్రహం వల్ల మీ ప్రేమ సంబంధాలలో మాధుర్యం, అవగాహన పెరుగుతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని గౌరవించుకుంటారు. అవివాహితులు కొత్త ప్రేమ సంబంధంలోకి అడుగుపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అదే సమయంలో ప్రేమకు కారకుడైన శుక్రగ్రహం ఈ విషయంలో మీకు కేవలం సగటు ఫలితాలనే అందిస్తున్నాడు. దీనివలన మీ సంబంధంలో అంతా బాగున్నప్పటికీ అప్పుడప్పుడు చిన్న చిన్న అపార్థాలు, అనవసరమైన సందేహాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి నుండి మీరు ఆశించినంత శ్రద్ధ లేదా సమయం లభించకపోవడం వల్ల మీరు కొద్దిగా నిరాశకు గురికావచ్చు.
అయినప్పటికీ బృహస్పతి అనుకూలత వలన ఈ సమస్యలు తాత్కాలికమేనని గ్రహించాలి. ఇక వివాహ విషయానికి వస్తే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారికి శుభవార్తలు అందుతాయి. సంబంధాలు కుదరడం, నిశ్చితార్థాలు జరగడం వంటివి వేగంగా ముందుకు సాగుతాయి. మీ ప్రేమ సంబంధాన్ని వివాహబంధంగా మార్చుకోవడానికి కూడా ఇది సరైన సమయం. తల్లిదండ్రుల అంగీకారం సులభంగా లభిస్తుంది. వివాహితుల జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థికపరంగా చూస్తే ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ లాభస్థానానికి అధిపతి అయిన బుధగ్రహం యొక్క స్థితి అనుకూలంగా లేదు. దీని కారణంగా బుధుడు మీకు ప్రత్యక్షంగా ఎటువంటి ఆర్థిక లాభాలను అందించలేకపోవచ్చు. పైగా ఇతర మార్గాల ద్వారా, ఉదాహరణకు బృహస్పతి అనుగ్రహం వల్ల మీకు అందిన లాభాలను కూడా అనవసరమైన ఖర్చుల రూపంలో హరించివేయగలడు. అంటే డబ్బు చేతికి అందినా అది నిలవకుండా ఖర్చయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఊహించని ఖర్చులు, వైద్య ఖర్చులు, ప్రయాణాల వల్ల ఖర్చులు పెరగవచ్చు. కాబట్టి ఆర్థిక విషయాలలో చాలా క్రమశిక్షణతో వ్యవహరించాలి. బడ్జెట్ వేసుకుని దాని ప్రకారమే ఖర్చు చేయడం అలవాటు చేసుకోవాలి. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు, విలాసాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. అయితే ఇక్కడ ఒక సానుకూల అంశమేమిటంటే లాభస్థానంలోనే సంచరిస్తున్న బృహస్పతి మీకు చాలా మంచి ఫలితాలను ఇవ్వడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాడు. బృహస్పతి ప్రభావం వల్ల ఎంత ఖర్చైనా ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ఆర్థికంగా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితులు రాకుండా బృహస్పతి కాపాడుతాడు. పెట్టుబడుల విషయంలో అనుభవిజ్ఞుల సలహా తీసుకోవడం తప్పనిసరి. ఆరోగ్యపరంగా జులై మాసం మీకు మిశ్రమ లేదా సగటు ఫలితాలను ఇవ్వవచ్చు. గ్రహాల స్థానాల కారణంగా మీ శక్తి స్థాయులలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. కొన్నిసార్లు చాలా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. మరికొన్నిసార్లు ఎటువంటి కారణం లేకుండానే నీరసంగా, అలసటగా అనిపించవచ్చు. కడుపుకు సంబంధించిన సమస్యలు, జీర్ణ వ్యవస్థలో ఇబ్బందులు, ఎసిడిటీ వంటివి వేధించే అవకాశం ఉంది. కాబట్టి ఆహారపు అలవాట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటి ఆహారాన్ని, వేపుళ్లను, మసాలా పదార్థాలను తగ్గించడం మంచిది. పరిశుభ్రమైన, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే మానసిక ఒత్తిడి కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. వృత్తి, కుటుంబ సమస్యల గురించి అతిగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం చాలా అవసరం. సీజనల్ వ్యాధుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం.